I believe that the earlier government didn't do what it's supposed to do. I think it's very easy to blame a system, blame officials, blame teachers. I don't think that's the case. I believe the case is lack of motivation, direction from the leader. See, end of the day, the captain of the ship has to give guidance, direction. The earlier guidance, direction of the government was only to push a button. And please explain this to me. How does the chief minister review education department in one one and a half hour? It is impossible. It is simply impossible. So they never went into depth. They never went into basics. They never understood it well. They said all they thought was we'll push a button, results will come. Spending went up, but learning outcomes went down. And that's an example. So we have a strong captain. Our chief minister is quite clear. He motivates us day in, day out. He drives us like there's no tomorrow. And their clear KPI is now identified for us to deliver as, as far as my ministries are concerned. And we are focused on delivering that. కమర్షియల్ వెహికల్స్ ఉంటే నో కమర్షియల్ ఉంటే అని చెప్పాను నేను టాక్సీ కమర్షియల్ వెహికల్స్ ఉంటే అర్హులు అని చెప్పాను దానికే కట్టుబడి ఉన్నాను వాళ్ళు చేసిందే నేను అదే చెప్పాను టాక్సీ ఉంటే దెన్ దర్ ఎలిజిబుల్ ప్రైవేట్ వెహికల్ దెన్ నాట్ ఎలిజిబుల్ ఎస్ అంటే గతంలో వాళ్ళు పెట్టిన సిస్టమే విఆర్ ఫాలోడ్ కొత్తగా ఏం తీసుకురాలే బస్ ఇట్ విల్ టేక్ అట్లీస్ట్ వన్ మంత్ మొత్తం డస్ట్ సెట్ లేదా వన్ మంత్ పడుతుంది నాకు ఫస్ట్ డేలో ఎంతమంది వచ్చారనేది ఎన్రోల్మెంట్ అవుతూ ఉంటుంది మీరు ఏ ఎక్కడికి వెళ్ళినా మొదటి వన్ మంత్ ప్రైవేట్ నుంచి కొంత పిల్లలు మాకు వస్తారు మా దగ్గర నుంచి కొంతమంది వెళ్తారు ఈ స్కూల్ నుంచి ఆ స్కూల్ మూమెంట్ ఉంటుంది సో నేను ఇప్పుడు ఒక నెంబర్ కమిట్ అయ్యి మళ్ళీ తర్వాత వేరే నెంబర్ బయటకు వస్తే అది కరెక్ట్ కాదు సో టు గివ్ మీ టైమ్ టుల్ జులైఫ్ ఇస్తాము సో దట్ థింగ్స్ విల్ సెటిల్ డౌన్ ఫర్ యాక్షన్ తీసుకుంటాం సింపుల్ ఇప్పుడు మీరే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందంటే వైకాపా పాలనలో ఇప్పుడు కూడా చూస్తే మాపైన ఆరోపణలు చేసి పారిపోతారు నిరూపించమంటే ఒకటి గంపడ్డు నేను ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చాయి కదా నిరూపించమన్నాను ఆ రెండు వేల రూపాయలు నా జాబులోకి నేను అని అన్నారు నిరూపించమన్నాను లేదంటే స్టేట్మెంట్ విత్డ్రా చేయమన్నా లేదంటే దేర్ విల్ బి యాక్షన్ నో సెకండ్ థాట్స్ దెర్ విల్ బి ఫర్మ్ యాక్షన్ నో డిబేట్ అవును బొత్స గారు జియో ఇష్యూ చేసే కనీసం జియో చదవలేదండి ఆయన బొత్స గారు దాని వల్ల ఇంకొక ఏం పేరేంటి ఆ సురేష్ గారు సురేష్ గారు ఉండే కదా విద్యాశాఖ మంత్రి గారు సురేష్ గారు ఫస్ట్ దాని తర్వాత బొత్స గారు వచ్చారు విద్యాశాఖ మంత్రి గారు వాళ్ళిద్దరు మంత్రులు ఉన్నప్పుడు కనీసం జియో చదవలేదండి ఐఎమ్ రెడీ వి హ్ ఫాలోడ్ ద సేమ్ గైడ్ లైన్స్ నథింగ్ హజ్ చేంజ్డ్ విత్ ప్రూఫ్ నా దగ్గర ఉంది ఏం చేయలేదు అందుకే కదా వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పలేకపోయారండి వాళ్ళు మొన్నటి వరకు ఏమో ఏం జరగలేదు ఏం జరగలేదు చేసి చూపించాం కదా మాకు ఒక వెల్ఫేర్ క్యాలెండర్ కూడా ప్రకటిస్తామని చెప్పాం ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటాం అని చెప్పి సిస్టమేటిక్గా మేము వెళ్తున్నాం ఇప్పుడు ప్రభుత్వానికి సంక్షేమ అభివృద్ధి అనేది జోడిద్దల బండి ఉంది నిన్న కూడా మీకు చెప్పా ప్రజలు మమ్మల్ని గెలిపించింది సంక్షేమం చేయ ఒకటే కాదు ఉద్యోగాలు కల్పించండి అని కూడా కోరుతారు మరి రోడ్లు బాగా చేయండి అంటారు మాకు క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు ఇవన్నీ చేయండి పెట్టుబడులు తీసుకురండి సో మాకు రెండు క్యారీ చేయాల్సిన బాధ్యత కోర్టు మీ ప్రభుత్వం పైన ఉంది అది మేము చేస్తాం చేసి చూపించాం అవునండి అవును ఆల్రెడీ గతంలో మీరు చూస్తే స్కూల్స్ అయిన వెంటనే క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు ఎవరు మా ఉపాధ్యాయుల క్యాంపెయిన్ చేశారు వినూత్నంగా చేశారు పిల్లలతో మన ఇన్స్టాగ్రామ్ రీల్స్ కూడా తయారు చేశారు చాలా క్యూట్ గా చేశారు ఒక ప్రోగ్రామ్ ఆల్రెడీ చేశారు దానిపైన ఒక ఫోకస్ పెట్టుకుంటాం బట్ క్వాలిటీ ఇంప్రూవ్ చేసి పిల్లలు తీసుకురావాలనేది మా లక్ష్యం అంతేగాని వేరొళ్ళు హెరాస్ చేసి పిల్లలు తీసుకురాలేదు కాదు మా లక్ష్యం నాణ్యత పెంచాలి లర్నింగ్ అవుట్కమ్స్ ఇంప్రూవ్ చేయాలి మార్క్స్ ఇంప్రూవ్ చేస్తేనే నేను ఈ విద్యా వ్యవస్థలో న్యాయం చేసినట్టు అవుతా ఎస్ ఎస్ అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు జారీ చేశారు అది నేను కేంద్ర ప్రభుత్వంతో వర్కౌట్ చేసి తప్పనిసరిగా చేస్తాం సార్ మనసు సార్ ఇట్స్ మార్కెట్ నో గవర్నమెంట్ స్కూల్స్ లో చేర్చండి క్వాలిటీస్ ఇంప్రూవ్డ్ ఆర్ వి క్వశ్చనింగ్ ఎట్ మై పాయింట్ ఇయర్ ఇస్ సపోజ్ ఆర్ ద మిస్టేక్స్ ఫర్ డూయింగ్ ఎస్ నేషన్ గత ప్రభుత్వం ఏం చేసింది ఏపీఆర్సీ తీసుకొచ్చి ఆర్టిఫిషియల్ గా ఫీ తగ్గించారు రైట్ దానివల్ల ఏమైంది మీకు రీసెర్చ్ ఎక్కడొచ్చిందండి మనకి ఆంధ్ర రాష్ట్రంలో పేటెంట్స్ పడిపోయినాయి పీజీ అడ్మిషన్స్ పడిపోయినాయి హైయర్ ఎడ్యుకేషన్ మొత్తం కొలాబ్స్ అయింది దానివల్ల ఈరోజు అందరు పక్క రాష్ట్రాలకు వెళ్ళే పరిస్థితికి వచ్చేసింది క్వాలిటీ పడిపోతుందండి వెన్ గవర్నమెంట్ ఈస్ ప్రొవైడింగ్ క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్ ఐ బిలీవ్ ఫ్రీ మార్కెట్ షుడ్ గైడ్ ఫ్రీ మార్కెట్ షుడ్ గైడెస్ వెన్ వీఆర్ ప్రొవైడింగ్ క్వాలిటీ ఎడ్యుకేషన్ వెన్ ఈ స్టాండ్ ఫర్ అవర్ వాల్యూ సిస్టమ్ వెన్ వైఎమ్ గివింగ్ బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైన్ ఐఎమ్ గివింగ్ బుక్స్ వైఎమ్ గివింగ్ యూనిఫామ్స్ వై ఐమ్ గివింగ్ బ్యాగ్స్ అండ్ ఐ షుడ్ కంప్లీట్ That's what I believe. It's being implemented. There's a portal and it's getting implemented. No, it has to be balanced. Together. So we have a formula in which we are balancing it and we are going to deliver the fees to them. It's quite clear. 76,000 students have opted for it and we'll deliver on it. It's very transparent. I'm sorry? Uh, uh, July. July.

మీకు నోట్ ఇస్తాం ఒకసారి నోట్ చదవండి నేను బలంగా నమ్మేది స్కూల్ ఎడ్యుకేషన్ లో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ లో రిఫార్మ్స్ అయిపోయినాయి ఐ డోంట్ బిలీవ్ దేర్ ఇస్ ఫర్దర్ రిఫార్మ్స్ రిక్వైర్డ్ అట్ దిస్ జంక్షన్ వీ హావ్ టు గివ్ టైం రిఫార్మ్స్ సెటిల్ అయ్యేదానికి డస్ట్ సెటిల్ అయ్యేదానికి టైం ఇవ్వాలి అండ్ వీ వాంట్ ఫోకస్ ఆన్ లర్నింగ్ అవుట్ కమ్స్ హైయర్ ఎడ్యుకేషన్ స్కిల్ డెవలప్మెంట్ లో ఇంకా చాలా చేయాల్సిన అవసరం ఉంది ఐ ట్రూలీ బిలీవ్ దట్ హైయర్ ఎడ్యుకేషన్ లో కూడా కరికులం ఇంకా బలోపేతం చేయాలి అనేది బలంగా మేము నమ్ముతున్నాం ఆల్రెడీ వర్క్ ఆ దిశగా కొంతవరకు జరిగింది ఇంకా ఫర్దర్ గా చేయాల్సిన అవసరం సో నెక్స్ట్ విల్ బి హైయర్ ఎడ్యుకేషన్ స్కిల్ డెవలప్మెంట్ విల్ రియలీ ఫోకస్ అండ్ రీవెమ్ ఆర్ ఎంటైర్ అప్రోచ్ టు ఇట్ అగైన్ ప్రభుత్వం ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ఎవరన్నా పాఠశాలలు ప్రారంభించవచ్చు ఐ కెనాట్ డినై దట్ రైట్ ఇప్పుడు నేను క్వాలిటీ ఇంప్రూవ్ చేయను ప్రైవేట్ వాళ్ళు రాకూడదని చెప్తే నష్టపోయేది ఎవరండి మన పిల్లలండి ఆ పర్పస్ నేను చేయను నేననేది ఏంటంటే ఐ విల్ ఫైట్ ఇన్ ద మార్కెట్ ఐ విల్ ఇంప్రూవ్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇప్పుడు ఉపాధ్యాయులు కూడా సంస్కరణలు అన్నిటికీ వాళ్ళు సహకరించారు వాళ్ళు కూడా ఫీలింగ్ ఉంది వన్ క్లాస్ వన్ టీచర్ అసలు ఇప్పుడు చూస్తే దానికి పెద్ద రష్ ఉంది సింగిల్ స్కూల్ టీచర్ కన్నా వన్ క్లాస్ వన్ టీచర్కి వెళ్తే క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది వర్క్ లోడ్ బ్యాలెన్స్ అవుతుందని అందరు నమ్ముతున్నారు ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ ఆఫ్ ఆర్ స్కూల్స్ బి ప్రైమరీ స్కూల్స్ వన్ క్లాస్ వన్ టీచర్ దానివల్ల ఆటోమేటిక్గా లర్నింగ్ అవుట్కమ్స్ ఇంప్రూవ్ అవుతుంది వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో పంపిస్తాను నేను బలంగా నమ్ముతున్నాను సో లెట్ మీ ఇంప్రూవ్ క్వాలిటీ ఫస్ట్ నా క్వాలిటీ ఇంప్రూవ్ అయ్యి మా టీచర్ అటెండెన్స్ పకడ్బందీగాయి మిడ్ డే మీల్ పర్ఫెక్ట్గా మా స్టూడెంట్ కిట్ కూడా పక్కడ పర్ఫెక్ట్గా అందజేస్తే ఆటోమేటిక్గా పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు వస్తారని బలంగా నమ్ముతున్నాను దట్ ఈస్ ద కాన్ఫిడెన్స్ ఐ హ్యావ్ ఆన్ మై టీచర్స్ మా ఉపాధ్యాయుల పైన నాకున్న భరోసా ఇప్పుడు గత ప్రభుత్వం ఏం చేసిందంటే చాలా స్పష్టంగా ప్రభుత్వంలో పనిచేస్తు అంటే ఈ లో పనిచేస్తున్న వాళ్ళది వాళ్ళ జీతాలు జీతం ఎంత వస్తుందో తీసుకుని దాని ప్రకారం వాళ్ళు ఒక సిస్టమ్ పెట్టి ఇచ్చారు అదే మేము పాటించాం దాంట్లో ఎలాంటి సవరణలు మేము చేయలేదు అదేనుంటే ఫర్దర్ గా వీళ్ళు డిస్కస్ విత్ ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చర్చించి ఏం చేయాలో మేము డిస్కస్ చేస్తాం బట్ వాల్ ఇచ్చింది మే ఎక్కడా వాల్ వాల్ ఇచ్చనే జీయోని నామల్ చేసాం మిస్టరీ 졌తో మా ఐ నీడ్ టు కమ్ బ్యా అండ్ గౌరవ ముఖ్యమంత్రి గారి తో మాట్లాడిన తర్వాతనే డామ్ పెన ని స్పందించగలత ఓనా కేంద్రం నుంచి పంపిస్తున్న సెర్చ్ కమిటీ వచ్చేదానికి లేట్ అయింది కొన్ని దిక్కలు మిస్ మ్యాచ్ వచ్చినాయి దాని డిలే అయింది ఆ ప్రక్రియ అనదర్ త్రీ మంత్స్ అక్కడ రిక్రూట్మెంట్ అంతా కోర్టులో కేసెస్ ఉన్నాయి వన్ బై వన్ స్టార్ట్ రిక్రూట్మెంట్ కూడా చేస్తాం అది మీరు జడ్జి జడ్జిల్ని అడగల మన సమాధానం చెప్తా చెప్పు ఇట్ హెస్ ఇట్ ప్రాసెస్ నేను ఐ కెన్ ఓన్లీ ఫైట్ ఇన్ ద కోర్ట్ కదమ్మా నేను నేనేస్తాను టైం లేని జడ్జెస్ కదా కరెక్ట్ గా చాలా అద్భుతంగా ఉంది ఫీడ్బ్యాక్ నుంచి కూడా నాకు చాలా మంది వాళ్ళ స్క్రీన్ షాట్స్ కూడా పెడతాం జరిగింది వీడియోస్ కూడా పెడుతున్నారు చాలా సంతోషంగా ఉన్నారు ఎందుకంటే గతంలో ఎస్పెషల్ నిరుపేద కుటుంబాల పరిస్థితి ఏంటంటే ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఒక పిల్ల పిల్లోడినో పాపనో పంపించి చదివించే పరిస్థితి రెండో బిడ్డని ఏకంగా పనికి పంపించే పరిస్థితి ఉండేది ఎందుకంటే డబ్బులు లేక ఈసారి అట్టగాకుండా ఇద్దరికి వచ్చింది కనుక ఇద్దరిని బాగా చదివించాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకుంటున్నారు పెద్ద ఊరట చాలా మంది నాకు మెసేజ్ కూడా పెడతాం జరుగుతుంది పర్సనల్ కూడా నా ఫోన్కి దాదాపు వేల స్క్రీన్ షాట్లు కూడా వచ్చినాయి డబ్బులు పడుతుంది నలుగురున్నోలు ఇరవై వేల మంది తల్లున్నారు ఇరవై వేలు ముగ్గురున్నోలు రెండు లక్షల పదివేల మంది అమ్మా ఇద్దరు ఉన్నోళ్ళు పద్నాలుగు లక్షల యాభై ఐదు వేల మంది వన్ చైల్డ్ పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల మంది అవునమ్మా సో ఆ డీటెయిల్స్ అంతా నాకు మండే గానే వస్తున్నాయి టీ ప్లస్ టూ డేస్ పడుతుంది నాకు ఆ ఫైల్ మళ్ళీ ఎన్పిసిఐ నుంచి వచ్చేదానికి టీ ప్లస్ టూ డేస్ పడుతుంది సో నిన్ను రాత్రి యాక్చువల్ నిన్నే పడాల్సిన డబ్బులు ఏమైందంటే మేము ఎన్పిసిఏకి పుష్ చేసే వాళ్ళ వాళ్ళకు గురించి చేసిన ఆలస్యం పడింది అంటే నిన్నే మొత్తం డబ్బులు పడే పరిస్థితి కొంచెం నిన్న కొంత పడింది ఈ రోజు మొత్తం పడిపోయింది ఎస్ సార్